హలో అండి. వీడియోలో విషయానికి వెళ్లే ముందు రెండు ముఖ్యమైన మాటలు. మొదటిది ఏంటంటే, if you are young, నా ఉద్దేశంలో యంగ్ అంటే 50 సంవత్సరాలు అంతకంటే తక్కువ ఉన్నవాళ్ళు. మీరు ఏ వయసులో ఉన్నా what is young అనేది it's all relative కదా. నా వయసు 60 పైన, అంటే నా ఉద్దేశంలో 50 అనేది వెరీ యంగ్. కానీ ఇక్కడ రిలేటివ్ కాదు. నేను అనేది ఏంటంటే 50 ఎందుకు ఎంచుకున్నానంటే 50 కంటే వయసు తక్కువ ఉన్న వాళ్ళకి కెరీర్ ఇంకా ముందు చాలా ఉంటుంది. ఆ ఉద్దేశంతో 50 అంటున్నాను. So if you have a career, అది టెక్నాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు it can be an artist, you can be a writer, you can be a journalist, ఏదైనా కావచ్చు. Pay attention to geopolitical news. ముఖ్యంగా అమెరికాలో ఏం జరుగుతుంది గమనించండి. అలాగే newly realigned world powers, India, China, Russia, they are going to affect your lives a lot. రానున్న 5-6 సంవత్సరాలలో మీ జీవితం మీద ప్రభావం చాలా ఉంటుంది. రెండవది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎంబ్రేస్ చేసుకోండి, దాన్ని భయపడి దూరంగా వెళ్ళకండి. ఇప్పుడు నా జీవిత కాలంలో జరిగిన రెవల్యూషన్స్ 4 చెప్తాను. ఒకటి, ఇంటర్స్టేట్ హైవే సిస్టమ్ అమెరికాలో, దాంట్లో టెక్నాలజీకి చాలా తక్కువ ప్రమేయం ఉంది. అలాగే మిడ్ 90స్లో వచ్చిన ఇంటర్నెట్ రెవల్యూషన్, 2007లో ఐఫోన్ విడుదల చేయడం తర్వాత వచ్చిన స్మార్ట్ ఫోన్ రెవల్యూషన్, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెవల్యూషన్. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంబ్రేస్ చేసుకోవడానికి టెక్నాలజీ వర్కర్ కానవసరం లేదు. You can be anybody, artist, writer, journalist, anybody. You have to embrace artificial intelligence. So కొందరు చెప్తున్నారు this is bigger than the internet, bigger than the smart phone revolution అంటున్నారు. Maybe, I don't know, but it is one thing for sure, it is very big. ఈ మెసేజ్ని నేను పదే పదే చెప్తాను. మొదటి దానికి కోరలరీగా ఇంకోటి చెప్తాను ఏంటి అంటే, if you are in America, be politically attentive and active. Now to the main topic of the video అండి. హలో అండి. ఒక పక్క వార్తల పెను తుఫాను, అన్ని వార్తలు సంక్షోభ భరితాలే, అంటే ఎవ్రీథింగ్ is a crisis. చెప్పేందుకు చాలా ఉంది, చెప్పాలని నాకు ఉంది, కానీ చెప్పేందుకు సమయ సంక్షోభం. ఈ సంక్షోభంలో కొన్ని పుకార్లు కూడా వస్తున్నాయి, నిజమైన వార్తలో కాదో తెలియదు, అది తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అది అందరినీ భయపెట్టే వార్త ఒకటి సోషల్ మీడియాలో చూశాను, అందులో నిజమేమీ లేదని చెప్పడానికి ముఖ్యంగా ఈ వీడియో పెట్టదలుచుకున్నాను. అదేంటంటే, President Trump is considering banning IT firms from outsourcing to India. అది ఇన్ఫోవార్స్ అని ఒక పరమ చండాల న్యూస్ అవుట్లెట్ ఒకటి, అలెక్స్ జోన్స్ అనే ఒక క్రేజీ లూనటిక్ వెబ్సైట్ అది.
సో వాళ్ళు ఇలా కొంతమంది వెబ్సైట్లు చెప్తున్నారు. ఆ వార్తల్లో నాకు తెలిసినంత వరకు ఏమాత్రం నిజం లేదు. అది ముందుగా చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. ఆ వార్తలో నిజం లేదు, కానీ Ohio senator Bernie Moreno HIRE Act అని ఒక బిల్ ఇంట్రడ్యూస్ చేశాడు. దాని సారాంశం ఏంటి అంటే, any company, any US company outsource చేస్తే దాని మీద 25% సుంకాలు విధించే విధంగా. I will show you the bill. GOP Senator Bernie Moreno just dropped the hammer on outsourcing with HIRE Act, halting International Relocation of Employment Act, slapping a 25% tax on payments to foreign workers. నార్మల్గా మనం ఇంపోర్ట్ చేసుకుంటే దాని మీద టారిఫ్స్ వేస్తున్నారు కదా, ఇప్పుడు ఫారిన్ వర్కర్స్ పే చేస్తే outside payment to outside the country దాని మీద 24% ట్యాక్సెస్ అట. ఆ బిల్ పాస్ అవుతుందో లేదో తెలియదు, కానీ నేను దీని మీద ఒక సెపరేట్ వీడియో చేస్తానండి. అసలు అమెరికా ఫౌండింగే ఇలాంటి ట్యాక్సెస్ని వ్యతిరేకిస్తూ అమెరికన్ రెవల్యూషనరీ వార్ నడిచిందే ఇలాంటి టారిఫ్ రిలేటెడ్ ట్యాక్సెస్ మీద. అలాగే ఆంగ్లో సాక్సన్ హిస్టరీ పరిశీలిస్తే మనకు ముఖ్యంగా తెలిసేది ఏంటంటే, King Charles the First, he was executed in 1649 after English Civil War. కారణం ఏంటో తెలుసా? He conflicted with the parliament over taxation. బేసికల్గా తన ఇష్టం వచ్చినట్టు ట్యాక్స్లు వేయటం మొదలుపెట్టాడు King Charles the First. He was beheaded. అలాగే ఇంగ్లీష్ హిస్టరీలో King James the Second, he was forced into exile. ఎందుకు బహిష్కరించారు? One of the main reasons, he levied taxes without the consent of the parliament. Okay, హైపోథెటికల్గా అనుకుందాం, ఒహాయో సెనేటర్ బిల్ పాస్ అవుతుంది అనుకుందాం. దీని ఇంప్లికేషన్స్ ఏంటి? దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా ఇండియాలో IT industry మీద దారుణంగా ఉంటాయి. ఈ ఒక్కసారిగా ఇప్పుడు అమెరికాలో ఉన్న కంపెనీలకు ఇండియాలో పనిచేసే వాళ్ళు అందరూ ఉన్నారు చూసారా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే జీతాల మీద 25% వెంటనే ట్యాక్స్ పెరిగితే పర్యవసానాలు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. అసలు అది కంప్లీట్గా బ్యాన్ చేయడం అనేది మాత్రం జరుగుతుందని నేను అనుకోను. ఆ పుకార్లు మాత్రం మరొకసారి చెప్తున్నాను, నమ్మకండి. సరే, ఈ ట్యాక్స్ల గొడవ, ఈ టారిఫ్ల గొడవ ఇలా పక్కన పెట్టి, అసలు ఈ టారిఫ్స్ గురించి ఇండియాతో గొడవ పడతాం, ట్రంప్ మోడీతో గొడవ పడతాం, మోడీ బిగుసుకుపోవడం, మోడీ ఫోన్ ఎత్తకపోవడం, అలాగే ట్రంప్ని నోబెల్ పీస్ ప్రైజ్కి నామినేట్ చేయకపోవడం, వెళ్ళి చైనా పక్కలో పడుకోవటం, వీటన్నిటినీ మనోడిని అంటే ట్రంప్ని బాధిస్తున్నాయి, వేధిస్తున్నాయి. అందుకని చాలా దుఃఖపడుతూ, ఖేదపడుతూ, అల్లాడిపోతూ ఇది పోస్ట్ చేశాడు నిన్న. Looks like we lost India and Russia to the deepest darkest China. May they have long and prosperous future together. సర్లేండి, ఏ నాతో మాట్లాడమే కతీఫ్ నీతో అన్నట్టుంది.
If I didn't know any better అండి, ఆ ట్వీట్ అలాగే ఈరోజు ఒక వ్యాఖ్య చేశాడు ఓవల్ ఆఫీస్లో తన రెజల్యూట్ డెస్క్ ముందు కూర్చుని బెర్రగం తీసుకుని నడుస్తూ ఉంటాడు చూసే అంటూ ఒక కామెంట్ చేశాడు మోడీతో తన రిలేషన్షిప్ గురించి. నాకు అనిపిస్తుంది maybe, just maybe he's regretting his attitude towards India. ఏమన్నాడో చూద్దాం.
I always will. I'll always be friends with Modi. He's great. Prime Minister. He's great. I'll always be friends, but I just don't like what he's doing at this particular moment. But India and the United States have a special relationship. There's nothing to worry about. We just have moments on occasion. I always will. I'll always be friends with Modi.
By the way, Trump Modi గురించి చెప్పిన ఆ మాటలకు మోడీ స్పందించాడండి. Deeply appreciate and fully reciprocate President Trump sentiments and positive assessment of our ties. India and US have very positive and forward-looking comprehensive and global strategic partnership. Good. I think both of them said the right things. So మీరు ఎవరైనా అడగొచ్చు, నేను అమెరికా రాజకీయాలు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటాను కాబట్టి ఏంటి అలా ఆ బిల్లు పాస్ అవుతుందా, దానివల్ల ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఇండియాలో ఉండే IT వర్కర్స్కి అని మీరంటే, I will give better than 90% odds that bill will not pass అండి. చాలా కారణాలు ఉన్నాయి. ట్రంప్ is powerful, కానీ technology company lobby is even more powerful. ఇంకొకటి ఏంటంటే ఈ technology companies they found a way to work with Donald Trump to boost his ego. రెండు ఉదాహరణలు చెప్తున్నా. యాపిల్ CEO Tim Cook ఒక గోల్డెన్ ప్లాక్ తీసుకొచ్చి దాన్ని wait, glass plaque and then అనే గోల్డెన్ బేస్ మీద తీసుకొచ్చి ఇచ్చాడు. ఇచ్చి ఓ మేము $600 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తున్నాం అని చెప్పి అలా చెప్పేశాడు వాగ్దానం లాగా. అదే ఉంది, ఓ అది పట్టుకొని Apple is investing $600 billion అని చెప్పేసుకున్నాడు. ఓకే, హెడ్లైన్ తనకి. అలాగే యూరోప్ వెళ్ళినప్పుడు యూరోప్లో యూరోపియన్ యూనియన్ వాళ్ళు మేము ఒక $500 బిలియన్ $600 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తున్నాం అన్నారు హెడ్లైన్. బేసికల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ యూరోపియన్ కంపెనీస్ అమెరికాలో ఇన్వెస్ట్ చేస్తున్న డబ్బుల్ని ఓకే మేము పెడతాము ఇంత అని చెప్పారు. సో ఇంకొక 500 బిలియన్ 600 బిలియన్ యూరోప్ నుంచి వచ్చేస్తున్నాయని చెప్పి బాకాలు కొట్టుకున్నాడు. He wants the headline. అలాగే జపాన్ కూడా మేము ఒక $500 బిలియన్ పెడతామని చెప్పారు, అది కూడా హెడ్లైన్గా పెట్టేసుకున్నాడు. నిన్న మీటింగ్లో టెక్నాలజీ సీఈఓలతో ఒక డిన్నర్ జరిగింది. ఆ డిన్నర్లో మార్క్ జుకర్బర్గ్ని అడిగాడు, ఎంత ఇన్వెస్ట్ చేస్తావు నువ్వు ఇక్కడ అమెరికాలో అంటే ఒక 600 బిలియన్ సరిపోద్దా అన్నాడు. వీడియో కనపడుతుంది రండి చూడండి. యాక్చువల్గా నేను ఆ వీడియోలు పెడుతూ ఎక్కువ డిస్ట్రాక్ట్ అవుతున్నాను చెప్పేదానికి.
ఇంకో విషయం ఏంటంటే, ఆ తర్వాత ఒక హాట్ మైక్లో మరి మీకు ఎంత కావాలో నాకు తెలియదు, ఊరికే 600 చెప్పాను సరిపోద్దా అన్నాడు. Mark Zuckerberg $600 billion invest చేసేద్దాం అన్న వీడియో ఇది.
How much are you spending, would you say, over the next few years?
Oh gosh. I mean, I think it's probably going to be something like, I don't know, at least $600 billion through 28. In
Oh gosh, I think at least $600 billion through 2028. అంటే సంవత్సరానికి $200 billion. He doesn't mean that. You know why? He was caught on hot mic just a moment later when they thought the microphones were cut off. Pay close attention to what he's saying. మీకు అర్థం కాకపోతే కింద క్యాప్షన్స్ వస్తాయి చూడండి.
the US. Yeah.
It's a lot.
No, it's significant.
That's a lot. Thank you, Mark. It's great to have you.
Sorry, I wasn't ready to do a big for announcement here.
<laughs> He said I wasn't ready.
I wasn't sure what number you wanted to go with.
I'm not sure what number you want to go with. This is a bullshit presidency where everything is performance and everything is only about headlines, nothing else. So బేసికల్గా ఇదంతా సీరియస్ బిజినెస్ కాదని చెప్పి ఆ హాట్ మైక్ సిచ్యువేషన్లోనే తెలిసిపోయింది. ఎనీవే, ఇక్కడ నా సారాంశం ఏంటంటే, యాపిల్ 600 బిలియన్ పెడుతుందంట, మెటా which is Facebook ఒక 600 బిలియన్ పెడుతుందంట, యూరోపియన్ యూనియన్ ఒక 600 బిలియన్ పెడుతుందంట, జపాన్ ఒక 500 మిలియన్ పెడుతుందంట, 500 బిలియన్. సో ఇవన్నీ జత చేసుకుంటూ పోతే మోర్ దాన్ $2 ట్రిలియన్ అయిపోయింది. అది ఆల్రెడీ పెట్టే ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, తూతూ మంత్రంగా ఏదో చెప్పడం కావచ్చు. ఇవన్నీ ఏంటంటే ట్రంప్ యుగాన్ని స్టోక్ చేయడం కోసం ఈ టెక్నాలజీ కంపెనీలు అలా చెప్పేస్తున్నారు. So they found a way to work with this asshole. ఆ కారణాల వల్ల ఈ బిల్లు అంటే బేసికల్గా technology companies are very powerful. Microsoft, Google, Nvidia, ఈ కంపెనీలు, మెటా, ఇవన్నీ they are so powerful. అలాంటి పవర్ఫుల్ టెక్నాలజీ కంపెనీస్ ఈ 25% దీన్ని టారిఫ్ అంటారు ఏమంటారో తెలియదు. టారిఫ్ అంటే ఇంపోర్ట్స్ మీద. నువ్వు ఇంపోర్ట్ మీద ఏం చేస్తున్నారు? You're importing. Actually you can say this is also tariff because you're importing a service, right? You're importing a service, దాని మీద 25% ట్యాక్స్. నా educated opinion, that is not gonna happen. You shouldn't worry about it. And also economy బాగా వీక్ అయిపోయింది. అండ్ then supreme court కి ఫైల్ చేశాడు ఆల్రెడీ. ఇది టారిఫ్స్కి సంబంధించిన ఫెడరల్ సర్క్యూట్ కోర్టు వాళ్ళు 7-4 డెసిషన్తో టారిఫ్స్ ఇల్లీగల్ అని చెప్పారు కదా, దానికి అపీల్ చేశాడు. అంటే Supreme Court is not in a rush to take the take the case. అక్టోబర్లో వాళ్ళ సెషన్ స్టార్ట్ అవుతుంది. నేను అనుకోవడం మోస్ట్ లైక్లీ అది one of the first things they will take up ఏమో అనుకుంటున్నాను. ఎండ్ ఆఫ్ the year తేల్చేస్తారు. నేను మరొకసారి చెప్తాను ఈ వీడియో ద్వారా, ఆ టారిఫ్స్ ఇల్లీగల్ అని చెప్పే తీర్పిస్తుంది సుప్రీంకోర్టు. ఎందుకంటే ఇక్కడ business interest they will take at the highest priority. ఇంకోటి ఇందాక చెప్పాను చూసారా, హిస్టారిక్గా చూసుకుంటే this country is founded on anti tariff. ఈ దేశంలో రెవల్యూషనరీ వార్ ఎందుకు ఫైట్ చేశారు కింగ్ ఆఫ్ ఇంగ్లాండ్ మీద? Because they resisted tariffs. చెప్పాను కదా, King Charles, King James, these guys are either beheaded or exiled. I think Supreme Court is aware of that history. Second, this is not a clean slate. ప్రెసిడెంట్కి అంతంత పవర్స్ ఈ సుప్రీంకోర్టు కూడా ఇవ్వదు. అది నా ఎడ్యుకేటెడ్ టేక్. అసలు ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు ఉదయం ఒక లాంగ్ వీడియో చెప్పానండి, anti Indian sentiment, rising anti Indian sentiment గురించి. అది టారిఫ్ల నేపథ్యంలో వస్తుంది. ప్లస్ మోడీ బిహేవియర్కి ఇండియన్ డయాస్పోరా అలాగే ఇండియన్ కమ్యూనిటీ ఇస్తున్న మద్దతుకి అది ఇండియన్ కమ్యూనిటీకి వ్యతిరేకంగా వస్తుంది. ఒక ఉదాహరణ చూపిస్తాను మీకు. ఇది వాషింగ్టన్ పోస్ట్లో వచ్చిన ఆర్టికల్ అండి. The Washington Post interviewed people at an ICE career expo in Texas. This former MMA fighter wants to become an ICE agent to target Indian workers in the US. Reports of rough tactics don't bother this recruit, Aaron Eli. అతను ఒక ఫార్మర్ MMA fighter అట. He settled on an IT career after his hip gave out. బేసికల్గా ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకని IT career చూస్ చేసుకున్నాడు. ఈ ఐస్ కెరియర్కి వెళ్ళాడు. ఐస్ కెరియర్లో maybe he wanted to do some computer work. So అతను చెప్పింది ఇంటర్వ్యూలో, వాషింగ్టన్ పోస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, "I keep seeing these memes where Indians are bragging about taking our tech jobs," said Eli, who's 36. So I said, "Oh yeah? Well, I'm going to work with these guys that are going to arrest you, slam your face on the pavement and send you home." By the way, this is just one dude. Is it prevalent? At least not yet. నేను ఈ ఛానల్లో లైవ్ షోస్ స్టార్ట్ చేసింది ఎప్పుడు? జనవరి 10వ తారీఖు. జనవరి 10వ తారీఖుని ఒక ఉదంతం తీసుకున్నాను. బఫలో న్యూయార్క్లో ఒక అతను ఏదో ఇండియన్ స్టోర్స్కి వెళ్ళి "I'm collecting signatures, I'm taking survey" అది ఇది అంటూ ఏదో చేశాడు. ఈ సెంటిమెంట్, ఇది anti Indian sentiment is on the rise అండి, especially because of the way Modi dealt with Trump and Indians are criticizing Trump. ఈ మాగా తొత్తులు ఉన్నారు చూసారా, they are offended by it and now they are like pushing a lot of anti-Indian propaganda, and I'm seeing that on Twitter quite a bit. TikTok లో కూడా నడుస్తూ ఉన్నట్టుంది. So anyway, so on that front, people should be little careful and what is brewing against Indians.
Right now that sentiment is more towards anti H1B, anti outsourcing. At least it is not turned on to Indian diaspora living here. అంటే నాబోటి న్యాచురలైజ్ సిటిజన్స్ మీదకి ఇంకా తిరిగినట్టు లేదు. కానీ ఆ స్థాయికి చేరడానికి ఎక్కువ సమయం పట్టదండి. దీనికి సంబంధించి ఒక నైస్ మెసేజ్ చూశాను. ఇది చాలా పాపులర్ లాగా ఉంది ఈ ఛానల్. నేను ఇటీవలనే గమనించాను. ఇతను మేజర్ గౌరవ్ ఆర్య హిందీలో చేస్తూ ఉంటాడు నాలాంటి షోనే. ఎక్కువగా అతను ఇండియన్ పాలిటిక్స్ మీద చేస్తుంటాడు అనుకుంటా. ఈ మధ్య ఎక్కువగా US politics మీద చేస్తున్నాడు. అందులో భాగం ఎవరో పోస్ట్ చేస్తే దాన్ని బుక్ మార్క్ చేసుకుని మీకు చూపెడుతున్నాను. బేసికల్గా he is talking about Indian diaspora in America to be more politically active and not only be aware and also participate అని చెప్తున్నాడు. That's exactly what I'm saying. ఇంకొక అతను ఎక్కువగా, అఫ్ కోర్స్ నాకంటే చాలా ఎక్కువ పాపులర్ కాబట్టి ఇతనికి 4 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతను చెప్పిన మాటలు అతని నోటి ద్వారానే వినండి.
दोस्तों, यही स्टोरी है। Indians in the United States of America need to become politically aware and politically active. That is the only thing that can keep you safe. Do not think that your degrees will keep you safe, because in front of all these rednecks, in front of all this MAGA crowd, which Trump has whipped into a frenzy, you will realize that your degrees do not provide you with the degree of protection that you thought they would. All the very best and Jai Hind.
Very well said, my friend, very well said. నాకంటే బాగా చెప్పాడు. నేను చెప్తున్న మెసేజ్ని నాకంటే బాగా చెప్పాడు. అందుకే మీతో పంచుకుంటున్నాను. Trump has whipped this MAGA crowd into a frenzy. They're coming at you. They're coming at Indians in general, Indian diaspora, or even naturalized Indian citizens like that. ఈ మాగా తొత్తులు, they have no morals, no qualms. ముగించే ముందు మరొకసారి మనవి చేసుకుంటున్నాను, జియో పొలిటికల్ న్యూస్ చాలా క్లోజ్గా ఫాలో అవ్వండి. ముఖ్యంగా అమెరికాలో ఏం జరుగుతుంది చాలా క్లోజ్గా పరిశీలించండి. రెండవది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎంబ్రేస్ చేసుకోండి, ఆలింగనం చేసుకోండి. దాన్ని భయపడి దూరంగా వెళ్ళకండి. మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe, I feel so alive. I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe, big bass, that's what the heart is. I'm only here for the party. The sound, the vibe, the sound, the vibe, big bass, that's what the heart is.